రక్తముతో సహా ధారపోశారు మనందరి కోసము. అటువంటి స్వామీజీ వివేకానంద స్వామి యువ సైన్యముగా మీతో ఒక రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము. శారదాదేవి ట్రస్ట్ గురించి తెలుసు కదా నాన్న, ప్రతి సంవత్సరం కలుస్తున్నాము. శారదాదేవి ట్రస్ట్ ద్వారా నిరుపేద ప్రతిభావంతులైన నిరుపేద బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ పిల్లలకు ప్రతి సంవత్సరము వివేకానంద స్కాలర్షిప్స్ ఇస్తుండే విషయం మీకు తెలుసు, అవునా? గత పన్నెండేళ్లుగా జరుగుతూ ఉంది. మీ అందరి సహకారము, పెద్దలందరి సహకారంతో ఆరు వందల మంది దాదాపు భారతదేశంలోనూ విదేశాలు కొంతమంది కూడా ఫార్టీ టూ ల్యాక్స్ నలభై రెండు లక్షలు దానం చేశారు. తమ కష్టార్జితమైన డబ్బుల్ని శారదాదేవి ట్రస్ట్ కోసము, దేనికోసము? నిరుపేద నిరుపేద పిల్లలకు స్కాలర్షిప్స్ ఇవ్వడానికి. ఇది వన్ క్రోర్ ప్రాజెక్ట్ నాన్న. వన్ కోటి, ఒక కోటిలో ఎన్ని లక్షలు? వంద లక్షలు మనం టార్గెట్ పెట్టుకున్నాం. వంద లక్షల్లో ఎంత అయింది? ఫార్టీ టూ ల్యాక్స్ అయింది. ఇంకా ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ కావాలి. సో ఈ సంకల్పంతో ప్రతి సంవత్సరము ఆల్రెడీ స్కాలర్షిప్ పన్నెండేళ్లుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరము ఆ corpus fund forty two lakhs పెట్టాం కదా, దాంతో వచ్చే ఇంట్రెస్ట్తోనే మనం స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. రెండు రెండున్నర లక్షల వరకు ప్రతి సంవత్సరం వస్తుంది. పదహైదు నుంచి ఇరవై మంది పిల్లలు విద్యార్థుల్ని సెలెక్ట్ చేసి అర్హులైన వారికి పది నుండి పది, పదహైదు, ఇరవై వాళ్ళ వాళ్ళ అవసరాన్ని మన ఫండ్స్ను బట్టి ప్రతి సంవత్సరం two to two and half lakhs ఇవ్వడం జరుగుతూ ఉంది పన్నెండు సంవత్సరాలుగా. రెండు వేల పదమూడు గుర్తుందా? What was the speciality of two thousand thirteen? Vivekananda one fiftieth Jayanti, నూట యాభై జయంతి ప్రపంచమంతా సెలబ్రేట్ చేసుకుంది. ఆ సందర్భంగా మనందరి కోసం ప్రాణాలు సమర్పించిన స్వామీజీకి నూట యాభై జయంతి కానుకగా శారదాదేవి ట్రస్ట్ ద్వారా వివేకానంద స్కాలర్షిప్స్ ఇచ్చే చిన్న సేవ కదా. ప్రపంచం చాలా పెద్దది, కోట్ల మంది ఉన్నారు. మనం ఒక ఉడతా భక్తి అంటారు కదా, ఉడతా భక్తిగా స్వామీజీకి ఒక పుష్పాంజలిగా జన్మదిన కానుకగా ఈ Saradadevi trust Vivekananda scholarship start చేస్తాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు కదా. అందులోనే శ్రీ శారదాదేవి ట్రస్ట్ ద్వారా యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాం. Sri SaradaArchana ఛానల్ పేరు Sri SaradaArchana అనండి.
Sri SaradaArchana.
ఇంకోసారి అనండి,
Sri SaradaArchana.
మరోసారి అనండి,
Sri SaradaArchana.
గుర్తుంటుంది కదా. Sri SaradaArchana YouTube channel Sharada trust వాళ్ళు నడుపుతున్నారు. అందులో భక్తి పాటలు, భజనలు, గీతాపారాయణము, స్తోత్రపారాయణాలు, సత్సంగాలు, ప్రవచనాలతో పాటు యువతకు ఈరోజు అవసరమైంది ఏమిటి? Values, personality development, character building, truthfulness, దేశభక్తి కదా, మంచి విలువలు, మంచి నడవడిక, మంచి నడవడికతో కలిగిన విద్య. అవునా? మార్కులు తెచ్చుకుంటే వచ్చేస్తుందా? కాదు కదా. మార్కులతో పాటు వాల్యూస్ ఉండాలి. సత్యము, పవిత్రత, నిస్వార్థత, సేవాభావము, క్యారెక్టర్ అంటాం కదా, ఇంటిగ్రిటీ, సమైక్యమైన శీలం, అది వివేకానంద స్వామి బోధించేది. కాబట్టి ఇటువంటి Vivekananda Swami teachings, Vivekananda Swami motivational speeches, Vivekananda Swami inspirational quotes, ఇట్లాంటివి కూడా మన ఛానల్లో ఉంటున్నాయి అమ్మా. మూడు వేల వీడియోలు ఉన్నాయమ్మా. ఎన్ని ఉన్నాయి? ఏ ఛానల్లో? పేరు మర్చిపోవద్దు. చిన్నపిల్లలకి నిన్న చెప్పొస్తుంది, సాయంత్రం అడిగితే పేరేం, మీరు చిన్నపిల్లలు కాదు కదా, పెద్దవాళ్ళు, మీపై నాకు నమ్మకం ఉంది, మర్చిపోరు కదా. సో శ్రీ శారదార్చనలో మూడు వేల వీడియోల్లో ప్లేలిస్ట్ అంటాం కదమ్మా, ప్లేలిస్ట్కి పోతే ముప్పై ఒక్క ప్లేలిస్టులు ఉన్నాయి. ఎన్ని? థర్టీ వన్ ప్లేలిస్టుల్లో గీతాపారాయణం, రామ భజన్స్, కృష్ణ భజన్స్, హనుమాన్ భజన్స్, ఇలా అన్నీ ఉండి దాంట్లోనే వివేకానంద టీచింగ్స్ ఒక playlist, then inspirational programs, motivational speeches, Bala Vikas. మనం పిల్లల క్లాస్ జరుగుతుందని తెలుసు కదా, ప్రతి సంవత్సరం మే నెలలో వివేకానంద బాల వికాస్ స్కూల్ పిల్లలకు జరిగే కార్యక్రమాలు. Then ఏమిటి, భరతనాట్యం, దేశభక్తి పాటలతో మంచి భరతనాట్యం చేసిన అవి, ఇట్లా అన్నీ ఉన్నాయి. దాంట్లో మీకు ఏది అవసరమో భజన్స్ కూడా వినొచ్చు కదా, మనకు మంచి పవిత్రమైన భావాలు వస్తాయి కదా వినడానికి కానీ చూడడానికి కానీ. మూడు వేల వీడియోలు తక్కువ. కాబట్టి మీ సహకారాన్ని కోరుతూ వచ్చినాము. ఆ యూట్యూబ్ ఛానల్ యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ వస్తే దానికి అర్హత కావాలి. యాడ్స్ పెట్టడానికి నాలుగు వేల గంటలు కావాలి. ఎన్ని గంటలు కావాలి?
నాలుగు వేలు
నాలుగు వేల గంటలు మీ ఛానల్ చూడబడి ఉండాలి. అర్థమైందా? అవన్నీ చాలా నియమాలు ఉన్న అంతా పోయి మిమ్మల్ని నేను విసిగించను. ఆ నాలుగు వేల గంటలు చేరుకోవడానికి మనకు రెండున్నర వేల గంటలు అయిపోయింది అమ్మవారి దయ వల్ల. ఎంత అయింది?
రెండున్నర వేలు
Two thousand five hundred hours ప్రపంచమంతా చూశారు. మూడు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మినిమం వన్ థౌజండ్ ఉంటే చాలు. అమ్మవారి దయ వల్ల మూడు వేలు దాటింది ఆల్రెడీ. సబ్స్క్రైబర్స్ ఇప్పుడు మనకు సఫిషియెంట్గా ఉన్నారు. వాచ్ అవర్స్, వాచ్ అవర్స్ అంటే మీ ఛానల్ను చూసిన సమయం టోటల్ నాలుగు వేల గంటలు. ఎంతైంది?
రెండు వేలు.
ఇంకెన్ని గంటలు బాకీ కావాలి? ఫిఫ్టీన్ హండ్రెడ్, పదహైదు వందల గంటలు మన ఛానల్ ఇంకా చూడబడితే ఫోర్ థౌజండ్ పూర్తి అవుతే మీ ఛానల్లో యాడ్స్ పడడం స్టార్ట్ అవుతుంది. ఆ యాడ్స్ పడడానికి అమౌంట్ వస్తుంది కదా. ఊరికి.